శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో భగవద్గీత నిన్నటి ఎపిసోడ్తో శ్రీకృష్ణ పరమాత్మని యొక్క కృపా కటాక్షాలతో పదమూడవ అధ్యాయం సంపూర్ణంగా పూర్తి చేశాం. ఇక పద్నాలుగవ అధ్యాయం ప్రారంభించాల్సి ఉందన్నమాట. ఇప్పుడు కొంచెం ఈ పద్నాలుగవ అధ్యాయం ప్రారంభించే ముందు కొద్దిగా ఉపోద్ఘాతాన్ని ఈ ఎపిసోడ్లో మనం చూద్దాం. స్వామి రెండవ అధ్యాయంలో, సాంఖ్యయోగంలో రెండవ అధ్యాయంలో స్థితప్రజ్ఞుణ్ణి గురించి, అతని లక్షణాల గురించి చాలా విపులంగా స్థితప్రజ్ఞుణ్ణి గురించి వివరించడం జరిగిందనమాట. అదే పన్నెండవ అధ్యాయం వచ్చేసరికి భక్తుడు భక్తుడు అతని యొక్క గుణాలు ఎలా ఉంటాడు, భక్ భక్తి పరమ భక్తుడైనటువంటి వాని యొక్క లక్షణాలు ఏంటి, ఇవన్నీ కూడాను వివరంగా మనకి పన్నెండు అధ్యాయంలో చెప్పడం జరిగింది. ఇకపోతే రాబోయేటువంటి పద్నాలుగవ అధ్యాయంలో స్వామి గుణాతీతుడు గురించి చెప్పబోతున్నాడు. ఇక్కడ రెండవ అధ్యాయంలో చెప్పిన స్థితప్రజ్ఞుడైనా, పన్నెండవ అధ్యాయంలో చెప్పినటువంటి భక్తుడైనా, ఈ పద్నాలుగవ అధ్యాయంలో చెప్పబోయేటువంటి గుణాతీతుడు, ఈ ముగ్గురు కూడాను భగవద్గీత అనేటువంటి హిమవత్ పర్వతానికి, అంటే హిమాలయ పర్వతం అనుకుంటే భగవద్గీతని, ఈ హిమాలయ పర్వతానికి మూడు మహోన్నతమైనటువంటి శిఖరాలన్నమాట ఈ ముగ్గురు. ఎవరు? స్థితప్రజ్ఞుడు, భక్తుడు, గుణాతీతుడు. శిఖరత్రయం అన్నమాట ఇది. ఇది మానవ సమాజానికే ఆదర్శ శిఖరాల్లాంటి వాళ్ళు ఈ ముగ్గురు. అసలు సింపుల్గా చెప్పాలంటే స్థితప్రజ్ఞుడు జ్ఞానమూర్తి, భక్తుడు ప్రేమమూర్తి, గుణాతీతుడు వైరాగ్యమూర్తి. అయితే ఈ ముగ్గురు మూర్తులు వేరు వేరు కాదు. ఎలాగంటే దత్తాత్రేయ స్వామికి మూడు తలలు ఎలాగ ఉంటాయో మనకి, అలాగా ముమ్మూర్తుల ముగ్గురు మూర్తులు కలిసి ఒకే మూర్తి అనమాట. ఆ మూర్తిని జ్ఞాని అన్నా పర్వాలేదు, భక్తుడు అన్నా పర్వాలేదు, గుణాతీతుడన్నా ప్రమాదమేమీ లేదు. ముగ్గురు కలిసి ఒకటే అన్నమాట మూర్తి. ప్రతి ఒక్కరిలో కూడాను ఒక లక్షణం ప్రకటంగా ఉంటుంది, మిగతా రెండు లక్షణాలు గుప్తంగా ఉంటాయి. ఎలాగా?
స్థితప్రజ్ఞుల్లో ప్రకటంగా జ్ఞానం ఉన్నట్లయితే మిగిలిన రెండు అన్నది భక్తి, అదేవిధంగా గుణాతీత స్థితి అవి గుప్తంగా ఉంటాయి. అలాగే భక్తుల్లో భక్తి ప్రకటంగా ఉంటే ఆ స్థితప్రజ్ఞత అదేవిధంగా గుణాతీత తత్వము గుప్తంగా ఉంటాయి. అలాగే గుణాతీతుల్లో గుణాతీతం బాగా ప్రకటంగా ఉన్నట్లయితే స్థితప్రజ్ఞత మరియు భక్తి అవి గుప్తంగా, సెకండరీగా, గౌణంగా ఉంటాయన్నమాట. అయితే జ్ఞాని మళ్ళీ గుణాతీతుల యొక్క ఈ స్వభావాలు మాత్రం చాలా గట్టివి, కొంచెం బాగా జ్ఞానిదైనా సరే, అంటే స్థితప్రజ్ఞుని యొక్క స్థితప్రజ్ఞుని యొక్క స్వభావం కానీ అదేవిధంగా ఈ గుణాతీతుని యొక్క స్వభావం కానీ కొంచెం గట్టిగా ఉంటాయి. అయితే భక్తుని స్వభావం ఎలా ఉంటుందంటే కోమలంగా ఉంటుంది. అందుకనే ఇతనికి ఈ భక్తునికి పాపం మధ్యలో ఉంటాడు, అంగరక్షకులుగా అటువైపు స్థితప్రజ్ఞుడు, ఇటువైపు గుణాతీతుడు ఉన్నాడు అనమాట. ఇప్పుడు కొబ్బరిని ఎట్లా అయితే చిప్ప కాపాడుతుంటుందో ఇరువైపులా, అలాగే భక్తికి భద్రత ఉండాలంటే జ్ఞానం, వైరాగ్యం ఈ రెండిటి యొక్క తోడ్పాటు ఖచ్చితంగా ఉండాలన్నమాట. అందుకనే భాగవతంలో మా భాగవత మహత్యంలో చెప్తారు ఏమని, జ్ఞాన వైరాగ్యాలు లేనటువంటి భక్తి ఏడుస్తూ ఉంటుంది అంటే అనమాట భాగవతంలో. కాబట్టి జ్ఞానము వైరాగ్యాలు అనేటివి రెండు అండదండలుగా ఉంటాయి భక్తికి అన్నమాట. అర్థమవుతుందా? ఇవి భక్తి లేనట్లయితే ఈ జ్ఞానం కానీ వైరాగ్యం కానీ రెండు కూడా శుష్కాలన్నమాట. ఇవి సారం లేనాటివి. మరి ఈ సారం లేని వాటిని మెత్తపరిచేందుకు ఇరుసుకి చక్రానికి మధ్య కందెనలాగా జ్ఞాన వైరాగ్యాల మధ్య భక్తి చేరి ఉంటుంది. ఇదన్నమాట మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం అన్నమాట. ఇప్పుడు మామూలు గుణాలని గుణాలు అనకూడదు, అది నిజంగా అవి గుణాలు కాదు, అవి దోషాలు. నిజంగా గుణాలు అనేటివి ప్రకృతి సంభవా అని భగవంతుడు అంటాడనమాట. అంటే గుణాలు ఎక్కడి నుంచి వస్తాయి? త్రిగుణాలు ప్రకృతిలోంచి పుట్టాయి అంటనమాట. అంటే ప్రకృతి యొక్క బిడ్డలు గుణాలు, ప్రకృతిలోంచి వచ్చినటువంటివి గుణాలన్నమాట. మరి ప్రకృతి యొక్క స్వభావం ఏమిటి? బంధించే స్వభావం. ప్రకృతి బంధిస్తుందనమాట. ప్రకృతి స్వభావం బంధించే స్వభావం అంటే తల్లి, ప్రకృతి తల్లి ఇక్కడ ప్రకృతి స్వభావం బంధించే స్వభావం. ప్రకృతికి పుట్టిన బిడ్డలు ఎవరంటే గుణాలు, త్రిగుణాలు. ఈ గుణాలకు కూడా తల్లి స్వభావమే ఉంటుంది, బంధించేటువంటి ఆ స్వభావమే ఉంటుంది. కాబట్టి ఈ గుణాల సాంగత్యం వలన ఈ జీవుడు ఏమైనాడంటే ఈ గుణాల సాంగత్యంలో శివుడు జీవుడైనాడు. అంటే లోపల ఉన్నటువంటి ప్రత్యేక ఆత్మ ఆత్మ ఏమైపోయాడు? జీవుడైపోయాడు. అంతే కదా. ఈ ప్రత్యేగాత్మ యొక్క యొక్క ఆ యొక్క రిఫ్లెక్షను ఆ అంతఃకరణ మీద పడినప్పుడే కదా జీవుడు అని అంటున్నాము. అర్థమైందా? జీవుడు అంటున్నామంటే అంతఃకరణతో ప్రకృతితో కలిసినప్పుడే కదా వాడు జీవుడయ్యాడు. ప్రత్యేగాత్మ కాస్త ప్రకృతితో కలిసినప్పుడే కదా జీవుడయ్యాడు. అంటే ప్రకృతితో కలవడం అంటే గుణాలతో కలిసినప్పుడే కదా జీవుడైనాడు. కాబట్టి నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావం కలిగినటువంటి ఆత్మ జనన మరణ రూపాలైనటువంటి సంసారంలో పడిపోవడం కేవలము ఆ ప్రకృతితో సాంగత్యం వలననే, అంతఃకరణ మీద ప ప్రతిఫలించడం వలననే, జీవుడుగా అవ్వడం వలననే జరిగిందనమాట. కాబట్టి ప్రకృతి నుంచి వచ్చినటువంటి గుణాలు వలన సంసారానికి వీడు బద్ధుడైపోయి సంసారానికి లోనైపోయినాడు. కాబట్టి ఈ గుణాలను ఏం చేయాలా? తరిమేయాలా. గుణాలని తోలేస్తే బయటికి అప్పుడు గుణాతీత స్వభావం పొందాలి. ఇది ఇక రాబోయే పద్నాలుగవ అధ్యాయంలో చెప్పబోయేటువంటి స్వామి యొక్క అభిప్రాయం అనమాట. ఏంటంటే ఈ గుణాల వలన నీవు ఏమయ్యావయ్యా? జీవుడు శివుడైన వాడివి జీవుడైపోయావయ్యా, ఈ గుణాలను తోసిపారేయాలయ్యా. అందుకని నేను కొన్ని సూచనలు చెప్తానంటున్నాడు పద్నాలుగవ అధ్యాయంలో అనమాట. అర్జునుని నిమిత్తంగా చేసుకొని మనకి బోధ చేస్తున్నాడు గుణాలను ఎలా పారదోలాలా అన్నటువంటి విషయాన్ని అనమాట. ఇప్పుడు రెండవ అధ్యాయంలో నలభై ఐదో శ్లోకంలో చెప్తాడు స్వామి ఏమి, నిస్త్రైగుణ్యో భవార్జున అంటాడనమాట. త్రైగుణ్య గుణాలని వదిలివేయవయ్యా, సమస్త మానవులకి సందేశం ఇచ్చాడు ఆయన. ఏమని? ఆ నిస్త్రైగుణ్యో భవార్జున, త్రైగుణ్యాలను వదిలేవయ్యా, గుణాల్ని వదిలేయి, గుణాతీతుడివి కా అని రెండవ అధ్యాయంలో నలభై ఐదో శ్లోకంలో చెప్తాడనమాట స్వామి. అక్కడ ఊరికే ఒక సూత్రప్రాయంగా ఒకటి వదిలేశాడు, నిస్త్రైగుణ్యో భవార్జున అని ఒక సూత్రప్రాయంగా ఒక మాటని వదిలేశాడు అక్కడ. అయితే ఆ మాటని పట్టుకుని ఈ అధ్యాయంలో పద్నాలుగవ అధ్యాయంలో వివరంగా చెప్పబోతున్నాడు. కాబట్టి గుణాతీత యోగం కానీ కుదిరింది అంటే వెంటనే ఏమవుతుందంటే గుణం ఒక్కసారి ఎవడైతే ఈ గుణాలన్నింటినీ పారదోలేటువంటి ఆ స్థితి వచ్చిందంటే, వాడికి గుణాలని నెట్టేసే స్థితి వచ్చింది అని అంటే వాడు వెంటనే ఏమవుతాడు? పురుషోత్తముడు అవుతాడు. అందుకనే పదిహేనవ అధ్యాయం వచ్చి పురుషోత్తమ ప్రాప్తి యోగం. ఎప్పుడైతే గుణాలన్నీ వదిలేస్తావో వెంటనే పురుషోత్తముడు అవుతావయ్యా. అందుకనే పురుషోత్తమ ప్రాప్తి యోగం పదిహేనవ అధ్యాయం వెంటనే ఉందన్నమాట. కాబట్టి ఈ ఈ గుణా ఇవి ఈ గుణత్రయ విభాగ యోగము, అదేవిధంగా పురుషోత్తమ ప్రాప్తి యోగం, ఇవి రెండు వేరు వేరు కావన్నమాట. ఒకటేమో వ్యతిరేకం, ఏంది వ్యతిరేకం? గుణాలను వదిలిపారేయడం. మరొకటి ఏందండో ప్రాప్తించుకోవడం, అన్వయం అన్నమాట. పురుషోత్తమ ప్రాప్తి. గుణా గుణత్రయాల్ని వదిలేయడము ఒకటైతే వ్యతిరేకమైతే, అదేవిధంగా పురుషోత్తముని ప్రాప్తించుకోవడం అన్వయం అవుతుందన్నమాట. ఒకటి వ్యతిరేకముఖము, రెండవది అన్వయముఖం అన్నమాట. కాబట్టి వదలవలసిన దాన్ని వదిలితే కానీ ఉండవలసింది ఉండదు అన్నది ఇక్కడ వివరణ. వదలాల్సినవేవి గుణాలు, గుణాలు వదిలితే కానీ నీకు పురుషోత్తమ ప్రాప్తి కలగదు అన్నది ఇక్కడ స్వామి చెప్పబోయేటువంటి అభిప్రాయం అన్నమాట. యోగులు ఏం చేస్తారు? సంయోగం చెందమంటారు. యో యుగ్మం యుగ్మం యోగా అంటే యుగ్మం అన్నమాట, కలవడం చేయమంటాడు. వేదాంతులు ఏం చేస్తారంటే వియోగం చేయమంటాడు. వియోగం, నేతి నేతి నేతి, ఇది కాదు ఇది కాదు ఇది కాదు, డివైడ్ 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 వేదాంతులు. యోగులు ఏం చేస్తారు? యుగ్మం కలవ కలవడం మీద కాన్సన్ట్రేట్ చేస్తే వేదాంతులు వియోగం మీద కాన్సన్ట్రేట్. నేతి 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 వాక్యాలతో సర్వ దృశ్య నిషేధము జరిగిన తర్వాత తనకు తానే మిగిలిపోయినటువంటి వస్తువేదో అది పరమాత్మ పురుషోత్తముడు. కాబట్టి ఈ గుణాలన్నింటినీ వదిలేసినట్లయితే, ఇది కాదు ఇది కాదు అన్ని వదిలేసినట్లయితే చివరగా మిగిలినటువంటి ఆ ఉన్నటువంటి తనకు తానే మిగిలినటువంటి ఏ వస్తువైతే ఉందో ఆ వస్తువే పురుషోత్తముడు. అతడే ఆత్మ, అతడే పరమాత్మ, అతడే పరబ్రహ్మ. కాబట్టి అదే నీ స్వరూపము, అదే ఆత్మ, అదే పరమాత్మ, అదే పురుషోత్తముడు, అదే నీ యొక్క స్వరూపము. కాబట్టి ఆ భావాన్ని పొందడానికే నేను నా స్వభావం, నేను పురుషోత్తముడు, నేనే ఆత్మ, నేనే పరమాత్మ అనేటువంటి భావాన్ని పొందడానికే మానవ జన్మ మనకు వచ్చింది. కాబట్టి ఆ వచ్చినటువంటి అరుదైన ఈ మహదవకాశాన్ని మనం జార విడుచుకున్నామంటే మనకి ఎంతో నష్టం అన్నమాట. కాబట్టి ఈ రేపటి నుండి ప్రారంభించబోయేటువంటి ఆ గుణత్రయ విభాగ యోగంలో గుణాలను ఎలా పారదోలాలో స్వామి చెప్పేటువంటి సూచనలు మనం విందాం. ఇవంతా కూడాను మనం చెప్పుకుంటున్న విషయాలు కాదు, పర మహాత్ములు వారి జీవిత కాలాలు వెచ్చించి వారు మనకు అందించినటువంటి ఉచ్చిష్టం అన్నమాట ఈ ప్రసాదం. ఇది ఇది ఎవరి మన మాటలు కాదు, ఇవి మహాత్ముల మాటలు, గురుదేవుల వాక్యాలు. అవన్నీ మనం షేర్ చేసుకుంటున్నాం ఇక్కడ. ఈ సందర్భంగా ఆ అందరి మహానుభావులకి, గురుదేవులందరికీ హృదయపూర్వక నమస్కారాలు అందజేసుకుంటూ రేపటి ఎపిసోడ్లో పద్నాలుగవ అధ్యాయాన్ని ప్రారంభిస్తాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవింద.